దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడలారా, దేవుని విశ్వాసులారా, ఈ ఉదయకాల సమయమందు ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీకును మీ కుటుంబానికి శుభములు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని మహాకృపను బట్టి దేవుడు మన జీవితాల్లో మరొక రోజును మనకు దేవుడు అనుగ్రహించి దేవుడు మన పట్ల చూపిన కృపకై ప్రభువుకి మనం వందనస్తులమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయమందు దేవుని పరిశుద్ధమైనటువంటి వాక్యమును మనం ధ్యానించుకుందాము. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాము. కీర్తనాకారుడు ఈ వచనములలో చక్కని తన అభిప్రాయాన్ని, తన ఆశను, తన కోరికను, తన ఉద్దేశాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది అని దావీదు భక్తుడు దేవుని మీద ఉన్నటువంటి ఆయనకున్న ఆ ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధి పట్ల ఆయనకున్నటువంటి ఆసక్తిని వెల్లడి చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి ఎవరైతే దేవుని శక్తిని పొందుకుంటారో, ఎవరైతే దేవుని సన్నిధిని ఆశ్రయిస్తారో వారి జీవితాలలో గొప్ప ఆశీర్వాదాలు వారు పొందుతారు. మరి క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యులు కూడా మరి పెంతుకోస్తు పండుగ దినమున వారు దేవుని యొక్క శక్తిని వారు పొందుకున్నారు. దేవుని పరిశుద్ధాత్మ అనుభవాన్ని వారు పొందుకున్నారు. వారు ఎంతైతే దేవుని శక్తిని వారు పొందుకున్నారో ఆ దేవుని శక్తిని పొందుకున్నటువంటి వారందరూ కూడా శోధనల నుండి, కష్టము నుండి, బాధల నుండి, ఇబ్బందుల నుంచి వారు విడిపించబడ్డారు. వారు విడిపించబడటమే కాదు, వారు దేవుని యొక్క సత్యవాక్యమునకు ఈ లోకమందంతటా కూడా వారు సాక్షులుగా నిలవబడడానికి మరి దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు వారిని అభిషేకించాడు. ప్రియమైన వారులారా, ఎవరైతే దేవుని కృప కొరకు ప్రార్థన చేస్తారో వారందరూ కూడా దేవుని యొక్క సంపూర్ణతను వారు సాధిస్తారు. దేవుని యొక్క మహిమను వారు పొందుకుంటారు. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మ కార్యాల ద్వారా మనము బలహీనులమైన సైతము ప్రభు మనలను బలపరుస్తాడు. మనలను ఆయన తన పరిశుద్ధాత్మతో నింపి మనలను ఆయన శుద్ధీకరిస్తాడు. మనలో పవిత్రతను దయచేస్తాడు. మనలో ఆశీర్వాదం దయచేస్తాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళలో నీవు నీ జీవితంలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు పొందుకోవాలి అనుకున్నట్లయితే నువ్వు ప్రభు సన్నిధిలో పెంతెకోస్తు పండుగ దినాన మేడగదిలో శిష్యులు ప్రార్థించినట్లుగా నీవు నేను ప్రార్థించాలి. దేవుని వాక్యం అనేటువంటి సత్యమును మనం తెలుసుకొని ఆ సత్యమును ప్రకటించడానికి ఇతరులకు వెలుగుగా మనం ఉండాలంటే దేవుని యొక్క ఆత్మీయ జ్ఞానం మనం పొందుకోవాలి. ఆ ఆత్మీయ జ్ఞానము కూడా కేవలం దేవుడు మాత్రమే మనకు దయచేయగలడు. కావున నీ జీవితంలో దేవుని యొక్క ఆత్మీయ జ్ఞానము కొరకు, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించుట కొరకు, దేవుని నడిపింపు కొరకు అనుదినము కూడా నీ గృహములో, నీ పిల్లలతో, నీ కుటుంబ సభ్యులతో సంఘముగా నా దేవా నాకు నీ పరిశుద్ధ జ్ఞానమును దయచేయి, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు అనుగ్రహించమని నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనలు విని మనకు దేవుడు మంచి జ్ఞానమును, ఆయన పరిశుద్ధాత్మ శక్తిని, ఆయన పరిశుద్ధతను మనకు దయచేయటానికి ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. ఇట్టి వాక్యమును బట్టి దేవుడి ఉదయకాల సమయమందు మిమ్మలను మీ కుటుంబాన్ని దీవించి బలపరచునుగాక. ఆమేన్.